సైక్లోన్ని ముందుగానే ట్రాక్ చేయడం, అదే మరి మనకుండే అవేర్ కానీ డేటా కానీ ఇవన్నీ సింక్ చేసుకోవడం, ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు, ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. జిల్లా, మండల్, కాన్స్టిట్యున్సీ కింది వరకు లైన్ డిపార్ట్మెంట్స్ ఎక్కడికి వస్తే అంతవరకు కూడా అందరినీ యాక్టివేట్ చేశాం. టైం టు టైం అలర్ట్స్ పంపించాం, అప్రమత్తం చేశాం. దానికి కావాల్సిన యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకొని మనం అనుకున్న ప్రకారం ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం, చాలా వరకు మినిమైజ్ చేశాం. అదే మరిగా ఆస్తి నష్టాన్ని కూడా మనం చాలా వరకు నివారించగలిగాం. ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు, అధిక వర్షాలు వచ్చినప్పుడు పంటలు పూర్తిగా నష్టపోతాయి. ఈసారి కూడా పంటలు నష్టపోయే పరిస్థితికి వచ్చింది. అవన్నీ కూడా రియల్ టైంలోనే బేరీ చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం, మన రాబోయే రోజుల్లో డేటా డ్రివన్ గవర్నెన్స్. ఒకసారి టెక్నాలజీలో డేటా అంతా ఉంటే, మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడే క్వాంటమ్ కంప్యూటర్ కూడా పెట్టుకొని జనవరి లోపల అది కూడా స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో ఈరోజు గూగుల్ అయితే పదహైదు బిలియన్ యూఎస్ డాలర్స్తో ఏఐ డేటా సెంటర్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే భవిష్యత్తులో కూడా ఇవన్నీ సమర్థవంతంగా ఉపయోగించుకోగలిగితే గవర్నెన్స్లో కూడా చాలా వరకు ఇంపాక్ట్ వస్తుంది. ఈరోజు ఫైల్స్ అన్నీ ఆన్లైన్లో ఉన్నాయి. కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా రిలీజెస్ అన్నీ ఆన్లైన్లో వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్కన ఎప్పటికప్పుడు మనకు వచ్చే రెవెన్యూ కానీ ఇవన్నీ కూడా మనం ఇది చేసుకుంటున్నాం. గడిచిన గవర్నమెంట్ వల్ల ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు అధిగమించిన ఫైనాన్షియల్ అనేది ఒకే రోజు ఓవర్కమ్ అయ్యే సమస్య కాదు. దాన్ని కూడా మనం అధిగమించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. అదే సమయంలో నేను మిమ్మల్ని కోరేది, ఒక విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేసుకున్నాం. టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేసుకున్నాం. ఇందులో కూడా నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్స్ కూడా ఇయర్ వైజ్ ఏ విధంగా ఉండాలి, అదే సమయంలో దాన్ని బైఫర్కేషన్ కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేసి క్వార్టర్లీ ఎట్టుండాలి, మంత్లీ ఎట్టుండాలి, ఇవి కూడా ఒక నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకొని ఒక జిఎస్డిపినే కాకుండా కొన్ని డిపార్ట్మెంట్స్ మనం చూస్తే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్కి పనిచేస్తాయి, కొన్ని డిపార్ట్మెంట్ రెగ్యులేటరీ డిపార్ట్మెంట్లుగా ఉన్నాయి, కొన్ని డిపార్ట్మెంట్లు సర్వీస్ స్టాండర్డ్స్ వెల్ఫేర్ ప్రొవైడ్ చేసే పరిస్థితిలో ఉంటాం. ఇవన్నిటిని కూడా ఎకో సిస్టమ్ కరెక్ట్గా ఉంటేనే మనం అనుకున్న టార్గెట్స్ మనం అచీవ్ చేస్తాం, అప్పుడే సస్టైనబిలిటీ ఉంటుంది. దానికోసం నేను ఎక్కువ మాట్లాడకుండా మళ్ళీ ఈరోజు జిల్లా కలెక్టర్స్ని అదే మాదిరిగా డిస్ట్రిక్ట్లో ఉండే అడ్మినిస్ట్రేషన్ కూడా తీసుకున్నాం. ఇంకొక పక్కన వీళ్ళనే కాకుండా ఎక్కడికక్కడ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టి అసెంబ్లీ వారిగా విజన్ని రియలైజ్ చేయడం కోసం ఒక టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేశాం. వాళ్ళు కూడా లైన్లోకి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా జిల్లా కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ కూడా ఈ లైన్లో ఉన్నారు. ఇక్కడ ఉండే అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఒక పక్క ministers, secretaries, head of the departments ఉన్నాం. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే విజన్, ఒకే డైరెక్షన్. అందరం కూడా సింక్ అయ్యి ఏ విధంగా పనిచేయగలుగుతాం, సమర్థవంతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ పనిచేయడం కోసం నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు ఎంతవరకు మనం అందరం అర్థం చేసుకున్నాం, అదే మరి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి. ఇంకో పక్క ఆర్టీజీఎస్ గవర్నమెంట్ కూడా ఉంది. ఆర్టీజీఎస్ ద్వారా డేటా ఆర్టీజీఎస్ ఏంటి ఆర్టీజీఎస్ ద్వారా మనకందరికీ ఎప్పటికప్పుడు డేటా అనలైజ్ చేస్తున్నాం. అదే సమయంలో ఆర్టీజీఎస్ చేసే పనులే కాకుండా డిపార్ట్మెంట్స్ is owners. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఆర్టీజీఎస్ ఓన్లీ డేటాని కలెక్ట్ చేయడం, సిస్టాన్ని మేనేజ్ చేయడం, ఆ సిస్టమ్ మీకు అందజేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లో కూడా గవర్నెన్స్ మారుతూ ఉంది. ఇప్పుడు డేటా సెంటర్స్ వస్తున్నాయి. కార్పొరేట్ ఆఫీసులు అయితే తగ్గిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. డేటా సెంటర్లో అనలిటిక్స్ వస్తున్నాయి. అదే సమయంలో ఆ డైరెక్షన్స్ అన్ని లాస్ట్ మైల్కి మళ్ళీ పోయే పరిస్థితి వస్తూ ఉంది. కార్పొరేట్ ఆఫీసెస్ యొక్క ఇంపార్టెన్స్ తగ్గి డేటా సెంటర్స్ ద్వారా ఎప్పటికప్పుడు అనలిటిక్స్ చేసి లాస్ట్ మైల్కి పంపించే పరిస్థితికి వస్తున్నారు. అంటే ప్రపంచంలో ట్రెండ్స్ మారుతున్నాయి. మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది గవర్నమెంట్లో ఒక బాధ్యత ఉంది మనందరిపైన.
నేను కొన్ని కొన్ని గవర్నమెంట్స్ చూస్తూ ఉంటాం, వాళ్లకుండే ప్రత్యేకమైన పరిస్థితులు ఒక విజన్ పెట్టుకొని బ్రహ్మాండంగా పనిచేయగలుగుతున్నారు. దానివల్ల మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. ప్రజల ఆస్పిరేషన్స్ డే బై డే పెరుగుతున్నాయి. మన దగ్గర కూడా నేను చూశాను. ఇప్పుడు యంగ్స్టర్, అంత మునుపు కూడా ఉన్నారు, కానీ ఇప్పుడు యంగ్స్టర్స్గా ఉండే వాళ్ళందరూ చాలామంది ఐఐటి, ఐఐఎం పాస్ అయ్యి ఇక్కడికి వచ్చారు. జనరల్గా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఈ సర్వీసులు అనేటివి ప్రీమియర్ సర్వీస్. ఇది బ్రైట్ స్టూడెంట్స్ అంతా కూడా జీవితంలో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి ఆల్ ఇండియా సర్వీస్కి వస్తారు. అలాంటప్పుడు మీరు ఒకసారి రాజీ పడిపోవడం, సిస్టమ్స్లో ఉండే లోపాల వల్ల కానీ, లేకుంటే మార్ మారిన పరిస్థితులకు అనుగుణంగా మారకుండా పోవడం కానీ, దీనివల్ల చాలా వరకు మనమందరం అనుకున్న రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం. ఏదేమైనా నేను మిమ్మల్ని అందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు మీరు వింటారు, విన్న తర్వాత మీకు ఉంటే డౌట్స్ ఉంటే కూడా చెప్పండి. ఇది ఒక బ్రెయిన్ బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్, అందరం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు వాల్యూ అడిషన్ ఇవ్వగలిగితే ఆ వాల్యూ అడిషన్ కూడా తీసుకుంటాం. అందరం కలిసి కలెక్టివ్గా డెసిషన్ తీసుకొని కలెక్టివ్గా ముందుకు పోయే పరిస్థితి వస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా నెరవేర్చే పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ముందు నేను ప్రజెంటేషన్ చేయమంటాను. ఆ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మీ డౌట్స్ ఉంటే మీరు చెప్పండి. కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు నుంచి every day every functionary data ఆటోమేటిక్గా వస్తుంది. ఆటోమేటిక్గా వచ్చినప్పుడు ఆ డేటాను ఉపయోగించుకొని మీరు ఎక్కడికక్కడ మీ డిపార్ట్మెంట్ డ్రైవ్ చేసే బాధ్యత మీ మీద ఉంటుంది. Head of the departments, secretaries, ministers, జిల్లా లెవెల్లో కలెక్టర్స్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాం, వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు. ఈసారి ఫస్ట్ టైం అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కూడా దీంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం, వాళ్ళు ఏమైనా వాల్యూ అడిషన్ ఇవ్వగలుగుతారేమని. ఐఐటి తిరుపతి మన రాష్ట్రంలో ఉండే ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్. అదే మరి ఓ బిజినెస్ స్కూల్ ఉంటే బాగుంటుందని ఐఎస్బి హైదరాబాద్ కూడా తీసుకున్నాం. వాళ్ళు కూడా వాళ్ళ ఐడియాస్ని తీసుకుని దీన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలో తీసుకుపోవడం కోసం ఒక మోడల్, ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేయడానికి మనం ముందుకు పోతున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముందు నేను ప్రజెంట్ చేయమంటాను. ఏదైనా ఉంటే అందులో నేను ఇంటర్వ్యూన్ అవుతాను. Thank you, thank you అనంటాను.
Bhaskar.
Uh, thank you, sir. Honorable uh, Chief Minister, uh, Honorable Council of Ministers, uh, Chief Secretary, sir, D G P, sir, and all the senior uh, Special Secretaries, uh, Principal Secretaries and Secretaries, H O Ds, Collectors and S Ps who have joined online from uh, the districts. I, I welcome you to the meeting, and uh, I will very quickly go through the presentation uh, uh, for the convenience of all the participants. Uh, so theme of the, the conference is data-driven governance. Uh, అంటే ఈ రోజున మనకి there is a large amount of data which is there, which is both historically available, and we are also generating data every day. Uh, we have uh, estimated, sir, we have uh, six uh, petabytes of data in the state, uh, in our data centers and in different uh, data sets available, and which is again, uh, luckily for us, a large set of data are uh, having Aadhaar as the base, so that these data sets can speak to each other. ఒక డేటా సెట్ రెండో డేటా సెట్తో ఇంటరాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి lot of analytics are possible and decisions and day to day decisions or policy decisions ఏవైతే ఉన్నాయో అవి డేటా డ్రివెన్గా చేసేటటువంటి అవకాశం ఉంది. సో దాన్ని మనం ఎఫెక్టివ్గా వాడుకుని గవర్నమెంట్లో ఎఫిషియన్సీ ఎలా పెంచుకోవాలి అనేది ఈ ఈరోజు ఒక కాన్ఫరెన్స్ యొక్క ముద్దే ఉద్దేశం. ఇప్పుడు చూసుకుంటే ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు చాలా డేటా ఉంది మన దగ్గర. మన దగ్గర ప్రతి సిటిజన్కి సంబంధించిన సమస్త demographic data, including health data, is also available. వాళ్ళ ఫ్యామిలీలో డయాబెటీస్ ఉంది, ఫ్యామిలీలో అదర్ ఇన్సిడెంట్స్ ఉన్న లాంటి డేటా దగ్గర నుంచి వాళ్ళ యొక్క డెమోగ్రఫిక్ డేటా, హెల్త్ డేటాతో సహా మన దగ్గర అవైలబుల్గా ఉంది. All other parameters are there. Scheme data మన దగ్గర ఉంది, సర్వీస్ డెలివరీ డేటా ఉంది, మనం పెన్షన్స్ ఇచ్చిన డేటా ఉంది, ఎవరికి ఏ నెలలో పెన్షన్ ఇస్తాం, ఎంత ఇచ్చాము, ఆ కుటుంబం మొత్తానికి మన గవర్నమెంట్ ద్వారా ఎన్ని బెనిఫిట్స్ వచ్చాయి, ఎంత వచ్చాయి, lot of data is available. అదేవిధంగా program data, school enrollment data కావచ్చు, ఇమ్యునైజేషన్ డేటా కావచ్చు, ఇవి కేవలం examples. In fact, we have large sets of data and crop cultivation data లాంటి డేటా. అదేవిధంగా spatial data, maps, G I S layers, infrastructure, మనకు అంగన్వాడీ సెంటర్లు ఎక్కడ ఉన్నాయి, స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, వాటి geo location, in fact every citizen యొక్క ఇంటి జియో లొకేషన్ కూడా మన దగ్గర ఉంది. ఇప్పుడు మన దగ్గర వెదర్ డేటా కూడా on a on G I S layers is we are able to get. అదేవిధంగా మన ఇంటర్నల్ డేటా, మన government orders, O Ms, notification circulars, office orders, everything is available. Internal data, large part of it is digitized due to the efforts the government has put in e-office, G O I R register. We were the first state to start issuing the G Os over online and available online. ఇదంతా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ రోజున రియల్ టైమ్ డేటా మనకి రిజర్వాయర్స్లో ఉన్న వాటర్ లెవెల్స్ దగ్గర నుంచి గ్రౌండ్ వాటర్ లెవెల్ దాకా ఐఓటీస్ వాడుతున్నాం, సెన్సర్స్ వాడుతున్నాం.
మనకి ఒక సీసీటీవీ నెట్వర్క్ ఉంది అక్రాస్ the state. Drones ఎఫెక్టివ్గా వాడుకుంటున్నాం. Satellite imagery is being used. ఇదంతా కూడా మనకి రియల్ టైంలో వస్తుంది. పైన చూపించిన బాక్స్ అంతా కూడా హిస్టారికల్గా యాజ్ ఆన్ డేట్ వచ్చేటటువంటి డేటా. ఈ రెండు డేటా సెట్స్ని మనం ఇప్పుడు వచ్చినటువంటి technology A I and M L layers overlay చేసి మనం రియల్ టైమ్ అనలిటిక్స్ ఎందుకు అవసరం అంటే ఏదైనా డెసిషన్ మేకింగ్లో ఇంక్రీజ్డ్ యాక్యురసీ గురించి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక బెనిఫిట్ ఎవరికైనా ఇద్దాం అనుకుంటే ఉన్న డేటా సెట్స్ అన్నిటి అనలైజ్ చేసి ఎవరు ఎలిజిబుల్, ఎవరు ఇన్ఎలిజిబుల్ అని చేసి వ్యాలిడేషన్స్ చేసి ఆ డెసిషన్ మేకింగ్ యాక్యురసీ చేసుకోవడానికి, అదేవిధంగా స్కీమ్స్ బెటర్గా టార్గెట్ చేయడానికి, అదేవిధంగా best practices also we can generate from this. ఎక్కడ బాగా జరిగింది, ఎక్కడ బాగా జరగలేదు, what are the good practices that are done also we can generate through the analytics. Predictive అనలిటిక్స్లో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, which child is going to drop out of school, ఎక్కడ మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఆ, అలాంటివి కూడా మనము ప్రిడిక్టివ్ అనలిటిక్స్ చేసేటటువంటి అవకాశం ఉంది. దీన్ని మనము షార్ట్ టర్మ్ నుంచి లాంగ్ టర్మ్కి ప్లానింగ్కి వాడుకోవచ్చు. అదేవిధంగా మనం రియల్ టైమ్ అనలిటిక్స్ నుంచి, ప్రిడిక్టివ్ అనలిటిక్స్ నుంచి we will be able to generate exception reports. X activity జరగాలి, జరగలేదు, there is a gap, then exception reports మనం తీసి ఎందుకు జరగలేదు కూడా మనం అనలైజ్ చేసేటటువంటి అవకాశం మనకి ప్రిడిక్టివ్ అనలిటిక్స్ వల్ల జరుగుతుంది. ఆ, దీన్ని మనకి చూపించాం. డేటా అనలిటిక్స్లో ఒకటి మ్యాక్రో లెవెల్ అనాలిసిస్, ఒక స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో అనాలిసిస్ మనం చూడొచ్చు. Micro level execution can can be taken care from the macro level analysis. We find that particular set of విలేజెస్లో ప్రాబ్లం ఉంది, మేబీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, that we get from a macro level analysis. దాన్ని పట్టుకుని ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, based on that data we can have a very micro level execution plan which we can focus. And then సిటిజన్కి సంబంధించిన లైఫ్ స్టేజ్ బేస్డ్ సర్వీసెస్ వాళ్ళు అడగకుండానే, so at any stage, at particular age, somebody has to be enrolled in an anganwadi, somebody has to be enrolled in a in a school. మనం జనరల్గా ఓల్డ్ ప్రాక్టీస్ ఏంటంటే మన అంగన్వాడీ వర్కర్స్ అందరూ ఇంటింటికి వెళ్ళి ఆ ఏజ్ గ్రూప్లో పిల్లలు ఎవరు ఉన్నారో మళ్ళీ ఎతకడం మొదలు పెడతారు, వాళ్ళు ఎన్రోల్ చేస్తారు. Rather than that, since we have the entire birth and death record digitized, we can easily know that who are the children who are supposed to be in Anganwadi, and we can only generate exceptions. లేని వాళ్ళ ఎక్సెప్షన్స్ మాత్రమే మనం పిక్ చేస్తే ఈ వర్క్ కూడా కొంచెం స్మార్ట్గా ఈజీగా అవుతుంది. రాదర్ దాన్ మొత్తం మ్, ఇంటింటికి వెళ్ళి ప్రతిదీ డీనోవో చేసే కంటే we can do lot of services on a lifestyle base this thing, both for individual as for the family. And then we can move from a reactive governance to a proactive governance. Specific ఎవరికి ఏది అవసరాలు ఉన్నాయి అనేది మనం డేటా సెట్స్ నుంచే కనుక మనం తీసుకో.